ఈ మొక్క ఇంట్లో ఉండటం వల్ల ఇంట్లో ఉన్న బ్యాడ్ ఎయిర్ అంతా కూడా ప్యూరిఫై చేస్తుంది. ఇంకా ఈ మొక్క ఇంట్లో ఉండటం వల్ల రేడియేషన్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. హలో నమస్తే, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. Welcome to my YouTube channel Anil vlogs. ఈ మొక్క పేరు స్పైడర్ ప్లాంట్. ఈ స్పైడర్ ప్లాంట్ ఇంట్లో ఉండటం వల్ల చాలామంది డెకరేషన్ అనుకుంటారు. పెరట్లో పెడుతూ ఉంటారు, హ్యాంగింగ్ గార్డెన్స్లో పెడుతూ ఉంటారు, హ్యాంగింగ్ పాట్స్లో పెడుతూ ఉంటారు, పరిసర ప్రాంతాల్లో పెడుతూ ఉంటారు. డెకరేషన్కే అనుకుంటారు. డెకరేషన్కి మాత్రమే కాదండి, ఈ ప్లాంట్ కనుక ఇంట్లో పెట్టుకుంటే ఎంత ఉపయోగం అంటే, మొదటగా పొల్యూషన్ అంతా కంట్రోల్ చేసి ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే వాటర్ ఒకటి, ఎయిర్ ఒకటి ప్యూరిఫైగా ఉంటే చాలండి. ఎయిర్ని అంతా కూడా ప్యూరిఫై చేయడానికి స్పైడర్ ప్లాంట్ చాలా ఉపయోగపడుతుంది. ఇంకా రేడియేషన్ కంట్రోల్ చేసి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ రోజుల్లో చాలామంది మొబైల్స్ కానీ, టీవీస్ కానీ, ఎలక్ట్రానిక్స్ ఎక్కువ వాడుతున్నారు. వాటి ద్వారా రేడియేషన్ వస్తుంది. రేడియేషన్ వల్ల చాలా చాలా సమస్యలు వస్తూ ఉన్నాయండి. కొంతమందికి అయితే సంతానలేమి కూడా కలుగుతూ ఉంది. ఈ రేడియేషన్ అబ్జర్వ్ చేసుకుని మన ఇంట్లో ఉన్న ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది ఈ స్పైడర్ ప్లాంట్. ఇంకా అదేవిధంగా కొన్నిసార్లు కొంతమంది స్మోక్ చేస్తూ ఉంటారండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా సరే స్మోక్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా ఇంట్లో ఉంచితే ఆ స్మోక్ ఎయిర్ను కూడా ప్యూరిఫై చేస్తుంది. చాలామందికి తెలియదండి, పిల్లలు ఉన్న దగ్గర స్మోక్ చేస్తే స్మోక్ చేసే వాళ్ళకంటే కూడా ఆ పీల్చే వారికి చాలా ప్రమాదం. కొంతమందికి అయితే పిల్లలకి లంగ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, క్యాన్సర్స్ కూడా వస్తున్నాయి. వారికి ఎంత చెప్పినా కొన్నిసార్లు వినరండి. సరే, కాబట్టి ఒకవేళ స్మోక్ చేసేవాళ్ళు కనుక మీ ఇంట్లో ఉంటే ఇవి ఖచ్చితంగా వాడండి. వరండాలో కానీ మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో 2-3 చోట్ల పెట్టండి. ఎయిర్ అంతా కూడా ప్యూరిఫై అయ్యి చాలా హెల్తీగా ఉంటారు. So this plant not only for decoration and also useful for health. ఒకవేళ కనుక మీ ఇంట్లో ఈ మొక్క లేకపోతే నర్సరీకో గార్డెన్కో వెళ్ళి ఈ మొక్క తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.